మనిషికి మేధాశక్తి, వాక్శుద్ధి, ఆలోచన శక్తి, అలాగే మంచి బుద్ధి, నడవడిక, జ్ఞానం ఇవన్నీ కలగాలంటే ఆ చదువుల తల్లి సరస్వతి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలి. Saraswathi Devi మాఘ పంచమి నాడు జన్మించిన సందర్భంన ఆ రోజున Sri panchami అని, Vasantha panchami అని అంటూ ఉంటారు. సర్వ విద్యలకు ఆధారం ఆ vagdevi కనుక ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా పుస్తకాలు, పెన్నులు అలా అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజున అమ్మవారిని ఆరాధిస్తారు. maghamasam లో శుక్లపక్షంలో వచ్చే 5వ రోజు, ఆ రోజు పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తే వారికి సరస్వతి కటాక్షం కలుగుతుంది. పంచమి తిథి ఫిబ్రవరి 2 పగలు 12:28 ప్రారంభమై ఫిబ్రవరి 3 పగలు 10:13 వరకు ఉన్నది. ఆ పుణ్యగడిలలో మనం సరస్వతీదేవిని ఆరాధించవచ్చు.